アイドアイド నేను కంటెస్టింగ్ క్యాండిడేట్ పులివర్ తినారి గారు మాట్లాడడం జరిగింది చూసుకోవడం జరిగింది ఈ సేఫ్ మాట్లాడం జరిగింది అయినా కూడా అషూరెన్స్ ఇవ్వడం జరిగింది టోల్డ్ నిమ్ టు బి పేషెంట్ వాట్ ఎవర్ వీ విల్ ఐడెంటిఫై అండ్ వీ విల్ టేక్ యాక్షన్ అని చెప్పాము అబ్బాయికి కూడా చెప్పడం జరిగింది వాళ్ళు కూడా వాళ్ళ ఫాలోవర్స్ కదే కాల్ చేయమని చెప్పాను నెక్స్ట్ వచ్చేసి స్ట్రాంగ్ రూమ్ మీద హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ స్ట్రాంగ్ రూమ్ యాంటిటీకి ఏమీ జరగలేదు ఇది జరిగింది రోడ్డు మీద ఇంకా మెటీరియల్ ఈస్ కమింగ్ వీ హ్యావ్ స్టాప్డ్ ఇట్ మీరు కూడా అంతా నాకు రిక్వెస్ట్ ఏంటంటే మీరు అంతా మీడియా మీరు కూడా ఇక్కడ జరిగిపోవాలి బట్ ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం జరుగుతుంది ఇప్పుడు మీరు జరుగుతే తప్ప మేము మెటీరియల్ ఆప్ పెట్టాము అలాగే తీసుకొచ్చి మేము పెట్టాలి ఇట్ ఇస్ ఆన్ ద వే సో ప్లీజ్ దిస్ ఈజ్ మై స్టేట్మెంట్ 100% कैंडिडेट इज सेफ आई हैव स्पोकन टू हिम एज यू हैव गिवन अशुरेंस वी विल गो अकॉर्डिंग टू लॉ एंड हूएवर आर इन्वॉल्वड वी विल रिमाइंड देम ఎంతమంది నేను బ్రీఫింగ్ ఇదే